నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. చీరాల వాడరేవు తీరంలో సేద తీరేందుకు కుటుంబ సమేతంగా చీరాలకు చేరుకున్న గవర్నర్. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను మర్యాదపూర్వకంగా కలిసిన బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. చీరాల DSP బేతపూడి ప్రసాద్ వ్యవహార శైలిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు. సార్వత్రిక ఎన్నికల్లో ఏకపక్షంగా వ్యవహరించడంతో పాటుగా అభ్యర్థులపై దాడులకు తెగబడుతున్న చర్యలు తీసుకోకపోవడంపై విచారణ జరిపి చర్యలకు డిమాండ్ చేసిన కాంగ్రెస్ ప్రజా దళిత సంఘాల నేతలు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇంటర్ పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు. అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల సన్నాహక కమిటీ సమావేశంలో బాపట్ల జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్తిబాబు. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కుటుంబ సమేతంగా సేద తీరేందుకు గాను చీరాల మండల పరిధిలోని వాడరేవు తీరానికి చేరుకున్నారు. కాగా చీరాలకు వచ్చిన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ను బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. చీరాల మండల పరిధిలోని వాడరేవు సముద్ర తీరానికి వ్యక్తిగత పర్యటన నిమిత్తం వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కుటుంబ సమేతంగా వచ్చారు. కాగా చీరాలకు వచ్చిన రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ను బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. సార్వత్రిక ఎన్నికల్లో చీరాల DSP బేతపూడి ప్రసాద్ వ్యవహార శైలిపై చీరాలకు చెందిన కాంగ్రెస్ ప్రజా దళిత సంఘాల నేతలు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో చీరాల DSP బేతపూడి ప్రసాద్ వ్యవహార శైలిపై చీరాలకు చెందిన కాంగ్రెస్ ప్రజా దళిత సంఘాల నేతలు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. ప్రణాళిక ప్రకారమే ఎన్నికల పోలింగ్ రోజున చీరాల నియోజకవర్గంలో ప్రధాన పార్టీల అభ్యర్థులైనటువంటి చీరాల కాంగ్రెస్ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై స్థానిక sitting M L A Karanam Balaram, Y C P అభ్యర్థి కర్ణం వెంకటేష్ ఇతర ప్రాంతం నుంచి తెచ్చుకున్న కిరాయి రౌడీలు దాడులకు తెగబడ్డారని ఫిర్యాదులు పేర్కొన్నారు. ఇతర ప్రాంతాలకు చెందిన కిరాయి రౌడీలు చీరాలలో ఎన్నికల సమయానికి ముందస్తుగానే బస చేయడం, అభ్యర్థులపై దాడులకు తెగబడే పరిస్థితి వెళ్లిందంటే అది కేవలం చీరాల DSP బేతపూడి ప్రసాద్ అధికార పార్టీకి ఏ విధంగా అండగా నిలిచారో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ మొదలు చీరాల నియోజకవర్గంలో పోలింగ్ వరకు కూడా చీరాల DSP వైసీపీకి అనుకూలంగా పనిచేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదే క్రమంలో ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలపై అనేక కేసులు బనాయించారని, ఉద్దేశపూర్వకంగా చీరాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దళిత నేత గ్రెగొరీ పైన స్వయాన డీఎస్పీనే దాడి చేసి తీవ్ర గాయాల పాలు చేశారని, చీరాల మున్సిపల్ కౌన్సిల్ సాయి పైన భౌతిక దాడులకు దిగడంతో పాటుగా వైసీపీ అల్లరి మూకలు బెదిరింపులకు దిగారన్నారు. కాగా తక్షణమే చీరాల DSP బేతపూడి ప్రసాద్ వ్యవహార శైలిపై విచారణ చేపట్టి ఆయన్ను సస్పెండ్ చేయాలని ఫిర్యాదులో కోరారు. ఎన్నికల కమిషనర్ను కలిసిన వారిలో కాంగ్రెస్ నేతలు పులిపాటి బాబురావు, నీలం శామ్యూల్, మోజెస్, మల్లెల బుల్లిబాబు, కోటి దాసు, దేవరపల్లి బాబురావు, డేటా జోసెఫ్, డేటా దివాకర్, మాచవరపు జూలియన్, సుధీర్, ఇసాక్, పేతూరు బాబు తదితరులున్నారు.
ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. అక్కడ కరణం బలరాం కొడుకు వెంకటేష్ తను ఓడిపోతున్న భయంతో అద్దంకి నుంచి ఒక ఐదు వందల మంది రౌడీలను తీసుకొచ్చుకుని అతని చుట్టూ కాపలా పెట్టి ఏదో మాటూరు అద్దంకిలాగా భయం పెడితే భయపడిపోతారు, రిగ్గింగ్ చేద్దాం బెదిరిద్దాం అని ఆలోచిద్దాం ఉండాడు. ఇది చీరాల. ఈ చీరాల్లో గుడ్డ లోట్లు ఇస్తారు. నువ్వు కాదు, దేవుడు వచ్చిన ఇది ఉద్యమాల గడ్డ. ఈ చీరాల్లో పెద్ద పెద్ద నాయకులు దొమ్మమే చేసినట్టుగా చరిత్ర చరిత్ర ఉంది ఇక్కడ. కారంచేడు ఉద్యమం పుట్టింది చీరాల్లో. ఈ ఉద్యమం పుట్టినాక ఈ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు పుట్టినాయి, అనేక నాయకులు పుట్టుకొచ్చారు. ఈ ఎనభై ఐదు జులై పదిహేడు జరిగిన ఉద్యమంలో పుట్టిన విప్లవకారులు ఈ రా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే చీరాల పుణ్యమే. అది గుర్తుపెట్టుకో బలరాం. నువ్వే పెద్ద హీరో కాదు, నలుగురు పొడంగా ఎక్కువచ్చి అర్థంగా వచ్చి మమ్మల్ని కొట్టాలు చూస్తున్నావు అనుకున్నావు, నీ వల్ల కాదు. నీకు చేతనైతే, నీకు ఆ ధైర్యం ఉంటే, నువ్వు పెద్ద రౌడీవి కదా, మర్డరిస్టువే, నువ్వు ఒప్పుకుంటా. ఆ పల్లెటూరులో చీకట్లో తెంపావు. ఇక్కడ పోలీసులను పక్క పంపించు, ఒక డేట్ పెట్టుకో, ఒక టైం పెట్టుకో, నీ నీ ఇష్టం తెచ్చుకో, మేము వస్తాం. చీరాల నుంచి లోకల్ వస్తాం, మాకు ఎవరు బయట అక్కర్లా, కొట్టుకుందాం, ధర్మ యుద్ధం చేద్దాం కురుక్షేత్రంలాగా. ఎవరు గెలిస్తే వాడి ఊరు వెళ్ళిపోదాం. నీకు అవకాశం ఉంటే తెచ్చుకో.
అంటే గత రెండు రోజుల నుంచి నియోజకవర్గంలో ఎంత అల్లు కొల్లారంగా మరి బయట వ్యక్తులను తీసుకొని వచ్చి బయట వ్యక్తులను తీసుకొని వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న ఓటర్స్ని, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని బెదిరించి తప్పుడు కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు చీరాల నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి కర్ణ కరణం బలరామకృష్ణమూర్తి గారు. వారి తనయుడు మరి ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు. వీరిరువురు కూడా ఓటర్ దగ్గర ఒక మంచి అభిప్రాయం లేక వీళ్ళు అక్కడున్న నాయకుల మీద, అక్కడున్న ఓటర్స్ మీద భయభ్రాంతులకి పోలీసుల్ని పోలీస్ అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తున్న యొక్క విధానాన్ని మేము చీరాల నియోజకవర్గం నుంచి ఖండిస్తున్నాము. దయచేసి అయ్యా, మీరు మొన్న కూడా మీకు చెప్పడం జరిగింది, ఒక ప్రశాంతమైన చీరాలని పాడు చేస్తుంది మీరే. కాబట్టి మీరు మీకు అండగా ఉన్న పోలీసు పోలీసు మీకు ఎంతగా ఎంత అండగా ఉండిద్దంటే మీ దగ్గర పవర్ ఉన్నంతసేపే. మీ పవరు రేపు నాలుగో తారీఖున ఏమైద్దో ప్రజలే తీర్పిచ్చారు, అది అది చూస్తారు. అదే పోలీసు మీతో ఏం మాట్లాడతారో అది కూడా చూస్తారు.
ఆమంచి కృష్ణమోహన్ గారు స్థానికుడైనందువల్ల చీరాల ప్రజానీకం బ్రహ్మరథం పడుతూ ఉంటే అది చూసి ఓర్చుకోలేని కరణ వెంకటేష్ బాబు అద్దంకి నుంచి రౌడీలను తీసుకొచ్చి ఒక పది మందిని కారుల్లో కర్రలు పెట్టి ఆమంచి కృష్ణమోహన్ గారు వార్డుల్లో తిరుగుతూ ఉంటే వెంటబడి మరి ఈ ఏడో వార్డులో ఆయన ఓట్లు సరళి చూస్తూ ఉంటే కర్రలతో ఆయన వెహికల్స్ అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మరి స్థానికంగా ఉన్న పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎలా మాత్రం పట్టించుకో పట్టించుకోకపోగా చీరాల్లో కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఓటు పక్కన తిరిగారో మరి వాళ్ళ పక్కన అందరమైన ప్రతి వార్డులో ఒక ఇరవై మంది కుర్రోళ్ళను ఎన్నుకొని వాళ్ళందరమైన పోలీసులు తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ తిరిగినటువంటి చాలామంది కుర్రోళ్ళకి దెబ్బలు తగిలి తలకాయలు పగిలి హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిందా కూడా ఉండకుండా వాళ్ళు పెట్టిన ఎవరి పేరైతే పెట్టారో అందులో కొన్ని పేర్లు తీసేసి కొంతమంది వరకే station bail forty one C R P కింద స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. మనం దీని మీద మాకేంటంటే పోలీసు మొత్తం కూడా వన్ సైడే పనిచేసింది. మరి పోలీసులు అక్కడ వాళ్ళకి అమ్ముడు పోయి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి మరి కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు ఎలక్షన్లో ఓట్లు కూడా వేయకుండా జరగడం జరిగింది.
ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మరి
శాస్త్రి.
ఇటువంటి ఇటువంటి చర్యలు చేసినప్పుడు ప్రభుత్వం కానీ, ప్రభుత్వం మరి ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నిష్పక్షపాతంగా చేయాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు నిష్పక్షపాతంగా కాకుండా ఒక సైకో ఫ్యాన్స్ లాగా రూల్స్ని వాయిలేట్ చేస్తూ, ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉందో ఆ ఎలక్షన్ కోడ్ అంతా కూడా ప్రొసీజర్ని వాయిలేట్ చేస్తూ చేయడం వలన ఎలక్షన్ ప్రాసెస్సే మరి పక్కదారి పట్టిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఈ రోజు కూడా తిరుగుతూ ఉంటే ఎవరు కూడా వారి గురించి పట్టించుకోవట్లేదు. ఇది పట్టించుకోవాల్సిన ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ ఈ రెండు కూడా పట్టించుకోవట్లేదు. రెండు దళిత నాయకులుగా ఉన్న నిష్ప మరి ఎటువంటి క్రిమినల్ రికార్డు లేకుండా పెద్ద మనుషులుగా ఉన్న మరి గ్రెగోరీ ఎంపీపీగా చేశాడు, అలానే మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా చేశాడు. అటువంటి పరిస్థితుల్లో ఒక నాయకుడు దెబ్బ తగిలిందని వచ్చినప్పుడు పరామర్శించడానికి వచ్చినప్పుడు అటువంటి పరామర్శ చేసే పరిస్థితులు కూడా మరి ఈ డెమోక్రసీలో అటువంటి పరిస్థితి పరం పరామర్శ కూడా చేయకూడదన్న విధానంగా పోలీసులు ప్రవర్తించడం చాలా శోచనీయం.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని డిఆర్ఓ ఛాంబర్లో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు అధ్యక్షతన ఇంటర్ పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు సన్నాహక కమిటీ సమావేశం జరిగింది.
ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరగబోయే ఇంటర్మీడియట్ పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను ఎటువంటి లోపాలకు తావులేకుండా కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు సంబంధిత అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని డిఆర్ఓ ఛాంబర్లో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు అధ్యక్షతన ఇంటర్ సన్నాహక కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణరావు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ మూడవ తేదీ వరకు పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు జిల్లా వ్యాప్తంగా పదకొండు పరీక్షా కేంద్రాల్లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు వరకు జరుగుతాయన్నారు. జిల్లా వ్యాప్తంగా ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరవుతారన్నారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క పరీక్షా కేంద్రాల్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని, మొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరవుతున్నట్టుగా జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి ఎర్రయ్య వివరించారు. జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. అన్ని పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుకు చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలు ఒకసారి చూద్దాం. చీరాల మార్కెట్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీమద్ విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి ఎనభై ఒకటవ ఆరాధనా మహోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
చీరాల మార్కెట్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎనభై ఒకటవ మహోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం నుంచి ఆలయంలో వీరబ్రహ్మేంద్ర స్వామికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరిగాయి. మొదట గణపతి పూజ, తదుపరి పుణ్య దంపతులతో పూజలు, అనంతరం తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలు జరిగాయి. ఇక ప్రతి ఏటాలాగానే ఈ సంవత్సరం కూడా భారీ అన్నదాన కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. కమిటీ ప్రతినిధులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధనా కార్యక్రమం ఈరోజు స్వామివారిది జీవ సమాధి పొందిన పవిత్రమైన రోజు. చీరాల్లో ఎనభై ఒకటవ వార్షికోత్సవము. ఈరోజు ఉదయం నుంచి గణపతి పూజతో పూజలు ప్రారంభమయ్యి పది గంటలకి పుణ్యదంపతులతో, అలాగే పన్నెండు గంటలకి రెండు వేల ఐదు వందల మందికి పైగా మహాన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. దీన్ని సహకరించిన భక్తులందరికీ ఆ దేవుని చల్లని కృప ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూడు వందల ముప్పై ఒకటవ ఆరాధన మహోత్సవం ఈరోజు వైశాఖ శుద్ధ దశమి నాడు జరుపుకోవడం జరిగింది. మన చీరాల్లో ఎనభై ఒకటవ ఎనభై ఒకటవ వార్షికోత్సవం జరిగింది. ఎనభై ఒకటి సంవత్సరాల నుంచి నిర్విఘ్న నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరూ కూడా స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృప పాత్రలు కాగలని ఆశిస్తున్నాము.
బాపట్ల జిల్లా వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ప్రక్రియను ప్రశాంతమైన వాతావరణంలో సమర్థవంతంగా నిర్వహించినందుకు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషాను జిల్లా రెడ్ క్రాస్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. బాపట్ల జిల్లాలో ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో సమర్థవంతంగా నిర్వహించినందుకు గాను బాపట్ల జిల్లా red cross chairman Narayana Bhat ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ ప్రతినిధులు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషాను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో కలెక్టర్ రంజిత్ బాషాను రెడ్ క్రాస్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. చీరాల పట్టణం సంత బజార్లో వేంచేసి ఉన్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో వాసవి మాత జయంతి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం నుంచి అమ్మవారికి వివిధ ద్రవ్యాభిషేకాలు, అలంకరణ సేవలు నిర్వహించారు. చీరాల పట్టణం సంత బజార్లో వేంచేసి ఉన్న శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో వాసవి మాత జయంతి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉదయం నుంచి అమ్మవారికి వివిధ ద్రవ్యాభిషేకాలు, అలంకరణ సేవలు నిర్వహించారు. తదుపరి నిర్వహించిన కుంకుమార్చనలో నూట ఎనిమిది మంది మహిళలు పాల్గొని అమ్మవారిని స్మరించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో పుణ్య దంపతులచే హోమాలు నిర్వహించారు. వాసవిమాత జయంతిని పురస్కరించుకుని స్వర్ణ కిరీట ధారణలో వాసవి అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వేడుకలకు హాజరైన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ ప్రతినిధులు మాధవరావు, వరదరాజు, విశ్వేశ్వరరావు, శేషారత్నం, లక్ష్మీనారాయణ, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. వేసవి సెలవుల కారణంగా తిరుమలగిరులు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో తిరుమల కొండపై ఉన్న కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. నారాయణగిరి షెడ్లు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు నిండిపోయి గోగర్భం జలాశయం వరకు క్యూ లైన్లో నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు ఇరవై నాలుగు గంటలకు పైబడి సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. అలిపిరి గుండా కాలినడకన వచ్చిన భక్తులకు సుమారు ఇరవై ఐదు వేల టికెట్లు పంపిణీ చేశారు. నిన్న డెబ్బై ఒక్క వేల నూట యాభై మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా నలభై మూడు వేల నూట తొంభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల వల్ల హుండీ ఆదాయం మూడు పాయింట్ ఆరు మూడు కోట్లు వచ్చిందని వివరించారు. చీరాలకు చెందిన శ్రీ పద్మ భాస్కర ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేరాలకు చెందిన ఏడవ తరగతి విద్యార్థి లియోరాకి సైకిల్ అందజేశారు. ఫౌండేషన్ చైర్మన్ గంటా అనిల్ కుమార్ చేతుల మీదుగా విద్యార్థికి సైకిల్ అందించారు. చీరాలకు చెందిన శ్రీ పద్మ భాస్కర ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేరాలకు చెందిన ఏడవ తరగతి విద్యార్థి లియోరాకి సైకిల్ అందజేశారు. ఫౌండేషన్ చైర్మన్ గంటా అనిల్ కుమార్ చేతుల మీదుగా విద్యార్థికి సైకిల్ అందజేశారు. అనంతరం అనిల్ మాట్లాడుతూ తల్లిదండ్రుల పేరు మీద ఫౌండేషన్ స్థాపించి సమాజంలో తమ వంతు సేవలు అందజేస్తున్నామన్నారు. ముఖ్యంగా వృద్ధులు, పేదలు, అనాథలకు అండగా నిలుస్తున్నామని తెలిపారు. చదువు విషయంలో విద్యార్థులకు ఎటువంటి అవరోధాలు ఎదురైనా వాటన్నింటినీ తొలగించి విద్యాభివృద్ధికి ఫౌండేషన్ తోడ్పాటును అందిస్తుందన్నారు. పేరాలకు చెందిన లియోరా అనే విద్యార్థి స్కూల్కి వెళ్లేందుకు సైకిల్ అవసరంగా భావించి వెంటనే విద్యార్థికి సైకిల్ అందజేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు సంస్థ సిద్ధంగా ఉందన్నారు. వాసుబాబు, జయకుమార్, బాబురావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. నిన్న దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి కొమెరిన్ వరకు ఉన్న ద్రోణి ఈరోజు దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు, తెలంగాణ, రాయలసీమ అంతర్భాగంగా సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. నైరుతి రుతుపవనాలు మే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, నికోబార్ దీవుల్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. మే ఇరవై రెండు కల్లా నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అల్పపీడనం మొదట్లో ఉత్తర ఈశాన్యంగా పయనించి తరువాత మధ్య బంగాళాఖాతంలో మే ఇరవై నాలుగవ తేదీ కల్లా వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. నిన్నటి రాయలసీమ పరిసర ప్రాంతమైన ఉత్తర తమిళనాడుపై ఉన్న ఆవర్తనం ఈరోజు తక్కువగా గుర్తింపబడింది. చీరాల పట్టణంలోని భవానీ థియేటర్ సముదాయంలో ఏర్పాటు చేసిన Anitha trade for under world tunnel fish exhibition పట్టణ ప్రజలను, చిన్నారులను విశేషంగా ఆకట్టుకుంటోంది. చీరాల పట్టణంలోని భవానీ థియేటర్ సముదాయంలో ఏర్పాటు చేసిన Anitha trade for under world tunnel fish exhibition పట్టణ ప్రజల్ని, చిన్నారులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన అండర్ వరల్డ్ టన్నెల్ ఫిష్ వేల రకాల చేపలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇదే క్రమంలో చిన్నారుల కొరకు ఏర్పాటు చేసిన giant wheel, Columbus, baby toy, Colombo వంటి అనేక వినోదాన్ని అందించే ఆట వస్తువులను, తిను బండారాలు సైతం అందుబాటులో ఉంచారు. ఇక వేసవి సెలవులు కావడంతో చిన్నారులు సైతం ఎగ్జిబిషన్ ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు.
Vetapalem Saint Ann's engineering and technology కళాశాలలో ప్రాంగణంలో A P engineering common entrance test శనివారం సైతం కొనసాగినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. Andhra Pradesh State Council of Higher Education ఆధ్వర్యంలో జేఎన్టీయూ కాకినాడ పర్యవేక్షణలో వేటపాలెంలోని Saint Ann's engineering and technology కళాశాలలో ప్రాంగణంలో A P engineering common entrance test శనివారం సైతం నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు తెలిపారు. కాగా శనివారం జరిగిన టెస్టులో రెండు వందల పదమూడుకి గాను రెండు వందల మంది విద్యార్థులు హాజరైనట్లు తెలిపారు. వార్తలు నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలు సరి పరిశీలిద్దాం. సెంట్రల్ ఆఫ్ఘనిస్తాన్లో తాజాగా కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల సుమారు యాభై మంది మృతి చెందారు. శనివారం అధికారులు ఈ విషయాన్ని తెలిపారు. సెంట్రల్ ఘోర్ ప్రావిన్స్ సమాచార శాఖ అధిపతి మావ్లావి అబ్దుల్ హైజే మాట్లాడుతూ వర్షాల వల్ల ఎంతమంది గాయపడ్డారన్న అంశంపై క్లారిటీ లేదన్నారు. అనేక కీలకమైన రహదారులు తెగిపోయినట్టు చెప్పారు. రెండు వేల ఇండ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. మరో నాలుగు వేల ఇండ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. సుమారు రెండు వేల షాపులు ఇంకా నీటిలోనే మునిగి ఉన్నాయి. గత వారం వచ్చిన ఆకస్మిక వరదల్లో మూడు వందల పదిహేను మంది మరణించారు. మరో పదహారు వందల మంది గాయపడ్డారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత కొన్ని రోజులుగా మహారాష్ట్రలో పర్యటిస్తున్నారు. శుక్రవారం ఆయన ముంబైలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శివాజీ పార్క్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు బీజేపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. సభ గ్రాండ్ సక్సెస్ కావడంతో మోడీ తన ఆనందాన్ని ట్విట్టర్లో పంచుకున్నారు. ఈ సభకు సంబంధించిన ఒక వీడియోను ట్విట్టర్లో షేర్ చేసిన మోడీ, మెమరబుల్ ముంబై, మీ ప్రేమాభిమానాలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను, ధన్యవాదాలు అని రాసుకొచ్చారు. ఏపీ సీఎం జగన్ విదేశీ పర్యటనలో ఉన్నారు. ఎన్నికల ప్రక్రియ ముగియడంతో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి లండన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్లో పర్యటిస్తున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక చార్టర్డ్ విమానంలో శనివారం లండన్కి చేరుకున్నారు. సీఎం జగన్ లండన్లో అడుగుపెట్టిన సందర్భంగా అక్కడ ఆయన అభిమానులు ఘన స్వాగతం పలికారు. సీఎం జగన్ విమానం దిగుతున్న క్రమంలో జై జగన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం సీఎం జగన్తో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. ఎన్నికల కౌంటింగ్కు ముందు మళ్లీ రాష్ట్రానికి తిరిగి రానున్నారు సీఎం జగన్. జూన్ ఒకటిన సీఎం జగన్ రాష్ట్రానికి వస్తారు. కియా లీష్ పేరుతో ఓ కొత్త కార్యక్రమానికి కియా శ్రీకారం చుట్టింది. ఓరిక్స్ ఆటో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వీసెస్ లిమిటెడ్తో భాగస్వామ్యంలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో ఈ లీజింగ్ను కియా పరిచయం చేసింది. తొలి దశ కింద హైదరాబాద్తో పాటు ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు, పూణే నగరాల్లో లీజుకు కియా కార్లు అందుబాటులో ఉండనున్నాయి. లీజు కాలం పూర్తయిన తర్వాత వాహనాన్ని తిరిగి ఇచ్చేయొచ్చు. అవసరాన్ని, ప్రాధాన్యతను బట్టి మరో కొత్త మోడల్ కారు మళ్లీ లీజుకు తీసుకోవచ్చు. లీజింగ్ మోడల్ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతుంది. భారత్లోనూ దీనికి విశేష ఆదరణ లభిస్తుంది. అందుకే కియా లీజ్ను తీసుకొచ్చాం. దీనివల్ల మా కస్టమర్లు మున్ముందు ఇంకా పెరుగుతారని ఈ సందర్భంగా Kia India chief sales officer Mayung Sixon ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మక T twenty World Cup tourney warm up మ్యాచ్ల తేదీలు వచ్చేశాయి. టీమిండియా జూన్ ఒకటవ తేదీన బంగ్లాదేశ్తో తొలి మ్యాచ్ ఆడనుంది. ఈ నేపథ్యంలో భారత క్రికెటర్లు న్యూయార్క్ విమానం ఎక్కేనున్నారు. అయితే ఐపీఎల్ నాకౌట్ మ్యాచ్ల కారణంగా మే ఇరవై ఐదున కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు కొందరు మాత్రమే వరల్డ్ కప్ కోసం అమెరికా బయలుదేరనున్నారు. హిట్ మ్యాన్తో పాటు vice captain Hardik Pandya, Suryakumar Yadav, Rishabh Pant, Axar Patel, Arshdeep Singh, Jasprit బుమ్రాలు New York వెళ్లనున్నారు. Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
చీరాల వాడరేవు తీరంలో సేద తీరేందుకు కుటుంబ సమేతంగా చీరాలకు చేరుకున్న గవర్నర్. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను మర్యాదపూర్వకంగా కలిసిన బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. చీరాల DSP బేతపూడి ప్రసాద్ వ్యవహార శైలిపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు. సార్వత్రిక ఎన్నికల్లో ఏకపక్షంగా వ్యవహరించడంతో పాటుగా అభ్యర్థులపై దాడులకు తెగబడుతున్న చర్యలు తీసుకోకపోవడంపై విచారణ జరిపి చర్యలకు డిమాండ్ చేసిన కాంగ్రెస్ ప్రజా దళిత సంఘాల నేతలు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇంటర్ పదవ తరగతి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు. అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షల సన్నాహక కమిటీ సమావేశంలో బాపట్ల జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్తిబాబు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.